శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఉరుంతూరు గ్రామంలోని వారి స్వగృహం నందు బంధువులు, అభిమానులు, టీడీపీ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం శ్రీకాళహస్తి పట్టణంలోని పలు చోట్ల అన్నదాన కార్యక్రమం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి చేతుల మీదుగా జరిగింది. కుమారస్వామి తిప్ప దగ్గర పట్టణ ప్రధాన కార్యదర్శి కాసారం రమేష్, రాకేష్, మహేష్, శరవణ, ఎంపీ శ్రీను, నవీన్ ఆధ్వర్యంలో అన్నదానం జరిగింది. మరియు సన్నిధి వీధిలో ఉన్న అంబిలిస్వామి ఆశ్రమం నందు తిరుపతి పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎం సుబ్బయ్య, గాండ్ల తెలియకుల బీసీ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు కన్నారం హరిబాబు, తెలుగు యువత వైస్ ప్రెసిడెంట్ వంకాయల సిద్ధులయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మని మాతృమూర్తి, అదేవిధంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి మాతృమూర్తి అయినటువంటి బొజ్జల బృందమ్మ గారు 72వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక పట్టణంలోని సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం మిత్రుల సహాయ సహకారంతో, అదేవిధంగా గాంధీ వీధి యువత చేత ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా సహాయ సహకారాలు అందించాలని తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం కుటుంబ సభ్యుల తరఫున మేము ఆహ్వానిస్తున్నాం. జై హింద్, జై బొజ్జల, జై సుధీర్ రెడ్డి గారు.
మాతృమూర్తి కుటుంబం
బొజ్జల బృందమ్మ గారు మాతృమూర్తి, మాతృమూర్తికి, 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 మాతృమూర్తికి.
జన్మదినం శుభాకాంక్షలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బొజ్జల సుధీర్ రెడ్డి గారి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ గారికి శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరి తరఫున మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆమె ఇటీవల చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి గాని, గుడిలో గాని చేసిన అవకతవకలను గుర్తించి వెంటనే దానికి తగిన విధంగా చర్యలు చేపట్టి తనదైన శైలిలో ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలకి మరొకసారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇటువంటి జన్మదిన కార్యక్రమాలు ప్రతిసారి జరుపుకోవాలని, ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల తరఫున ఆమె ఇంకో 100 ఏళ్లు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సేవ చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల.
జై బొజ్జల, జై జై బొజ్జల, జై జై బొజ్జల.